హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోస్లో నేను కింద ప్లేస్ లేదు, మొక్కలన్నీ మిద్ది పైన పెట్టాను అని వీడియోస్ చేశాను కదా. కింద చూపిస్తున్నాను చూడండి, మాకు చాలా తక్కువ ప్లేస్ అయితే ఉంది సందు చూడండి. అందులోనే చాలా చెట్లు అయితే ఉన్నాయి చూడండి. మందార చెట్టు ఉంది అండ్ చిక్కుడు ఉంది. ఇక్కడ రెండు టబ్స్లో ఉన్నాయి కదా, అవి రోజా చెట్లు. సమ్మర్కి పైన ఎండిపోతున్నాయని కింద పెట్టించాను అనమాట. సో ఇవి చూడండి, ఇదైతే బొప్పాయి అనమాట. బొప్పాయి అయితే బాగా ఫ్రూట్స్ అయితే వచ్చింది. అండ్ చూడండి, ఇక్కడ చాలా తక్కువ ప్లేస్ ఉంది. కింద ఉన్న మట్టిని ఎత్తిచ్చి దాంట్లో ఆకుకూర మొలకలు అయితే వేసాను. చిన్నగా కొద్దిగా అయితే వచ్చినట్లున్నాయి అవి. సో చూడండి, ఇంత తక్కువ ప్లేస్లోనే చూడండి, ఇక్కడ కింద చూపిస్తున్నాను కదా, రోజా మొక్కలు అని చెప్పాను కదా, అవి కాస్త చిగుర్లు అయితే వచ్చినాయి. సమ్మర్కి మొత్తం ఎండిపోయినట్లున్నాయి. ప్రూనింగ్ చేసి కాస్త ఎరువు అయితే వేసాను. చిగుర్లు అయితే కొద్ది కొద్దిగా అలా వస్తున్నాయి. ఇదైతే చిక్కుడు మొక్క. అండ్ ఇదైతే బాగా ఎండిపోయింది. మరువం మొక్క కొద్దిగా అట్లా ఉన్నట్టుంది. సో దీన్ని కూడా ప్రూనింగ్ చేసి చక్కగా కాస్త పైన ఉన్న మట్టంతా తీసేసి కొద్దిగా ఎరువు వేసాను. ఇప్పుడిప్పుడే జస్ట్ ఇంకా చిగుర్లు అయితే రాలేదు, వస్తాయి అన్నమాట. ఇలా చేసినట్లయితే వస్తాయి. నెక్స్ట్ ఇదైతే మనకి దానిమ్మ అన్నమాట, పూత అయితే వచ్చింది. సో కింద ఇదైతే చూడండి, ఇది నేను వేసి ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఎవరైనా దీనికోసం టిప్ తెలిస్తే నాకు చెప్పండి. నేను గింజ నుంచి వేసాను అనమాట. చాలా చక్కగా అయితే వచ్చింది. ఎంత లావు ఉందో స్టెమ్ము. దీన్ని తీసేయడానికి మనసు ఒప్పట్లేదు, అలాగని అది కాయలు అయితే ఏం రావట్లేదు. సో ఇదైతే చూడండి, మందార కొమ్మలు అనమాట. ఉంటే తెచ్చి అలా వేసాను. ఒక టూ అయితే బాగా చిగుళ్ళు అయితే వచ్చాయి, ఒకటైతే ఎండిపోయింది. వేసినవన్నీ రావాలని లేవు కదా. సో ఇదైతే చూడండి, ఎంత కొంచెం లావు కొమ్మైనా కూడా మనకైతే చిగుర్లు అయితే వచ్చేసింది. ఇప్పుడు చినుకులు పడుతూ ఉన్నాయి కదా, చక్కగా అయితే ఏ కొమ్మలు పెట్టినా మనకి ఇలా అయితే వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ నాటుకుంటాయి. నెక్స్ట్ చూడండి, బయట కాస్త కొద్దిగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోనే ఎన్ని మొక్కలు అయితే ఉన్నాయి. దానిమ్మ ఉంది, మల్లి ఉంది, సన్నజాజి ఉంది, కింద ఈ ఫ్లవర్స్ అనేది ఉందన్నమాట. ఇవన్నీ నేను కిందకెళ్ళి ఒకసారి మీకు చూపిస్తాను అనమాట. ఇది నేను మిద్దె పైన నుంచి తీస్తున్నాను. సో ఇది చూడండి, మాకైతే పెద్ద కరివేపాకు చెట్టు ఉంది. మా కోసమే కాకుండా చాలామంది అయితే వచ్చి కరివేపాకు అయితే తీసుకెళ్తుంటారు. ఇది చాలా పెద్ద, చాలా సంవత్సరాలుగా అయితే ఈ ప్లాంట్ అనేది ఉంది. అక్కడ ఎంత తక్కువ ప్లేస్ ఉందో మీకు కింద నుంచి చూపిస్తాను. అంత తక్కువ ప్లేస్లోనే ఎన్ని ఉన్నాయంటే ఒక రెండు మూడు అరటి చెట్లు అవన్నీ ఉన్నాయి. సో చూపిస్తాను మీకు. ఇది సన్నజాజి చెట్టు అండ్ కింద మల్లి చెట్టు ఉంది, ఆ పక్కనే దానిమ్మ చెట్టు అనేది ఉందన్నమాట. బయట మనకి సో షో కోసం వేస్తాం కదా, ఇవి కొంచెం చూడండి, గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఉండే ఈ మొక్క అయితే ఒకటి ఉంది. అండ్ కింద ఫ్లవర్స్ లాగా ఉంది చెట్టు. ఇది చూడండి, ఇది పేరు నాకు తెలియదు, వైట్ ఫ్లవర్స్ వస్తుంది. మునగ చెట్టు ఉంది అక్కడ.
అండ్ పున్నాగా పూలు, ఎల్లో కలర్ పూలు పూస్తాయి కదా, ఆ చెట్టు ఉంది. తర్వాత ఇక్కడ కాకర చెట్టు ఒకటి ఉంది, కస్తూరి చెట్టు ఉందన్నమాట. ఇక్కడ రెండు రకాల మందారాలు ఉన్నాయి. అరటి చెట్లు అయితే మూడు ఉన్నాయి. ఆ తక్కువ ప్లేస్లోనే కరివేపాకు చెట్టు అయితే పెద్ద కరివేపాకు చెట్టు ఉందన్నమాట. ఇది వైట్ కలర్స్ ఫ్లవర్స్ పువ్వులు. ఇదండి ఓవరాల్ లుక్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.